నమస్కారం. ఈరోజు మనం పాత ఢిల్లీలోని ఒక హవేలీలో జరిగిన చాలా చాలా బాధాకరమైన సంఘటన గురించి లోతుగా మాట్లాడుకుందాం.
అవును, ఇది శర్మ కుటుంబం కథ. వాళ్ల నమ్మకాలు, ఆచారాలు ఒక యువకుడి జీవితాన్ని ఎలా ప్రభావితం చేశాయో చూద్దాం.
మన చర్చంతా దురాత్మతో పోరాటం, ఢిల్లీ హవేలీ రహస్యం అనే కథనము నుంచి తీసుకున్న వివరాలపై ఆధారపడి ఉంటుంది.
హ్మ్. కేంద్ర బిందువు ఇరవై ఆరేళ్ల అర్జున్ శర్మ. అతని ప్రవర్తనలో అకస్మాత్తుగా వచ్చిన మార్పులు.
అవును, అంటే కళ్లల్లో ఏదో తెలియని మెరుపు, గొంతు మారిపోయి బెదిరించడం, చివరికి తనను తానే గాయపరుచుకుంటానని చెప్పడం, ఇవన్నీ వింటుంటేనే భయంగా ఉంది.
నిజంగానే. తల్లిదండ్రులు విక్రమ్ మరియు లక్ష్మి వాళ్లకిది ఇది మామూలు అనారోగ్యంలా అనిపించలేదు.
వాళ్ళు దీన్ని పూర్తిగా ఏదో దుష్టశక్తి పనిగానే భావించారు కదా.
ఖచ్చితంగా. వైద్య సహాయమనే ఆలోచనే రాలేదు వాళ్లకి. నేరుగా చాందినీ చౌక్లో ఉన్న పండిట్ రాకేష్ దగ్గరికి వెళ్లారు.
అంటే ఆ నిర్ణయమే మొత్తం కథ గతిని మార్చేసిందనమాట.
అవునవును. పండిత్ గారు చెప్పిన దాని ప్రకారం ఇంట్లోనే మూడు రోజుల పాటు కొన్ని ఆ, ప్రాచీన ఆచారాలు, మంత్రోచ్చారణలు చెయ్యాలని నిర్ణయించుకున్నారు.
కుటుంబ సభ్యులందరూ ఇందులో పాల్పంచుకున్నారా?
అందరూ. తల్లిదండ్రులు, నలుగురు సోదరులు రోహన్, అనిల్, సమీర్, ఇంకా కవలలు దేవ్, ధ్రువ్ కూడా.
ఆ మూడు రోజులు ఆ పరిస్థితి ఎలా ఉండుంటుంది? అర్జున్ను కట్టేశారని విన్నాం.
అవును, ఒక మంచానికి తాళ్లతో కట్టేశారు. అస్సలు కదలకూడదని గట్టిగా పట్టుకోమని విక్రమ్ మిగతా కొడుకులకు పదే పదే చెప్తూనే ఉన్నారు. ఆ ధూపం పొగ, దీపాలు, వాతావరణం మొత్తం చాలా గంభీరంగా, భయానకంగా ఉండుంటుంది.
మరి కుటుంబంలో ఎవ్వరికీ అనుమానం రాలేదా? అంటే ఇది సరైన పద్ధతేనా అని?
వచ్చింది. పెద్ద కొడుకు రోహన్కి, అంటే తమ్ముడలా బాధపడుతుంటే చూసి చాలా కలత చెందాడట. కాని కాని ఇది కుటుంబ విషయం, బయటకి తెలియకూడదు అనే ఒక బలమైన అభిప్రాయం.
కాని
బహుశా పరువు పోతుందనో లేక సంప్రదాయాన్ని గౌరవించాలనో ఏమో.
అందుకే పోలీసులగ్గాని కనీసం డాక్టర్లగ్గాని చెప్పలేదా?
చెప్పలేదు. ఎవ్వరూ చెప్పలేదు.
చివరికేమైంది మూడో రోజు?
మూడో రోజు రాత్రికి అర్జున్ పరిస్థితి విషమించింది. నీరసించిపోవడం గమనించి అనిల్ అప్పుడు అంబులెన్స్కి ఫోన్ చేశాడు.
అయ్యో!
కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. వాళ్ళు చేస్తున్న ఆ ఆ తంతు మధ్యలోనే అర్జున్ ప్రాణం విడిచాడు.
నమ్మశక్యంగా లేదు. ఎంత దారుణం!
ఆ తర్వాతంతా చట్టపరమైన వ్యవహారంగా మారింది.
కుటుంబం మీద నరహత్య, అక్రమ నిర్బంధం, హాని కలిగించడం ఇలాంటి ఆరోపణలతో కేసు నమోదైంది.
మరి కోర్టులో ఏం జరిగింది? ప్రాసిక్యూషన్ వాదనేంటి, డిఫెన్స్ వాదనేంటి?
ప్రాసిక్యూషన్ దీన్ని మూఢనమ్మకాలతో చేసిన ఒక క్రూరమైన హింసగా చూపించింది. కాని డిఫెన్స్ వాళ్ళు, అంటే కుటుంబం తరపున, ఇది ప్రేమతో తమ బిడ్డను కాపాడుకోవాలనే విశ్వాసంతో చేసిన ప్రయత్నం అని వాదించాడు.
విక్రమ్ కూడా క్షుద్రపూజల్లాంటివి ఏమీ చేయలేదని చెప్పారు కదా?
అవును, ఆ ఆరోపణలైనా ఖండించారు. అది కేవలం దుష్టశక్తిని పారద్రోలే ప్రయత్నమే అన్నారు.
ఇన్ని రోజుల విచారణ తర్వాత తీర్పు ఆశ్చర్యపరిచిందట.
చాలా. న్యాయస్థానం శర్మ కుటుంబాన్ని అన్ని ఆరోపణల నుంచి నిర్దోషులుగా విడుదల చేసింది.
నిర్దోషులుగా విడుదలయ్యారా?
అవును, చట్టప్రకారం వాళ్ళు నిర్దోషులు. కానీ ఈ సంఘటన ఇది ఎన్నో ప్రశ్నలను మిగిల్చింది.
నిజమే. అసలు విశ్వాసం ఎప్పుడు ప్రమాదకరమైన మూఢనమ్మకమవుతుంది. కుటుంబ బాధ్యత అనే పేరుతో మనం కొన్నిసార్లు తప్పులు చేస్తామా?
అవును. ఇంకా ఆధునిక సమాజంలో సంప్రదాయాల పాత్ర ఏంటి, వాటికి ఇప్పటి అవగాహనకు మధ్య ఉన్న అంతరం, అది ఈ సంఘటనలో స్పష్టంగా కనిపిస్తుంది.
అంతేకాదు, ఆ హవేలీ గురించి స్థానికులింకా గుసగుసలాడుకుంటారట. అర్జునాత్మ అక్కడే తిరుగుతోందని కొందరు నమ్ముతారట.
హ్మ్, అది ఆ కథకి ఇంకో కోణాన్నిస్తుంది. మొత్తానికి ఈ విషాదం మనల్ని ఆలోచింపచేస్తోంది.
ఖచ్చితంగా. ఒకరి నమ్మకం ఇంకొకరికి హాని చేసే స్థాయికి వెళ్లకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? సంప్రదాయాన్ని గౌరవిస్తూనే వివేకంతో ఎలా నడుచుకోవాలి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు అంత సులభం కాకపోవచ్చు, కాని వీటి గురించి ఆలోచించడం ముఖ్యం. ఈ సంఘటన మనందరికీ ఒక పాఠం కావాలి.